నేను ముందుగా ఇవాళ నాకు ఆనందదాయకమైన రోజు అని ఎందుకు అన్నాను అంటే నేను ఎన్నికల్లో నాలుగు వాగ్దానాలు చేశాను నాలుగు వాగ్దానాల్లో అతి కీలకమైనది అందరికీ ఉపయోగపడేది నీటి సమస్య పరిష్కారం నిన్నటి రోజు కేబినెట్ లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నా పేరు ఇది జ్యోతి ప్రాజెక్టు ఇవ్వాలి అని చెప్పి శాంక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఒక్కసారిగా శాంక్షన్ ఇచ్చి క్యాబినెట్లో లో నిర్ణయం తీసుకోవడం అన్నది చాలా అరుదైనటువంటి విషయం మరి అది నాకు అంతకంత ఆనందం ఏంటి ఒక నీటి సమస్యని ఒక వాగ్దానాన్ని ఎన్నికల్లో వచ్చినటువంటి ఒక వాగ్దానాన్ని నేను అతిగా అభిమానించే ఒక రైతుగా నేను పడ్డటువంటి కష్టం రైతు పడగోదే భవిష్యత్తులో అని ఆశించేటటువంటి వ్యక్తిగా ఆ అవకాశం ఇవాళ వచ్చింది అంతేకాకుండా మొన్న పోయిన నెలలో కేబినెట్ జరిగింది అందులో కూడా కేబినెట్ నిర్ణయమే తీసుకున్నారు మల్లవరం ఎత్తుపోతున్న పథకం ఈ రెండు పథకాలతోటి మన నియోజకవర్గంలో అయినటువంటి నీటిని మనం ఇచ్చేటటువంటి అవకాశం నాకు చంద్రబాబు నాయుడు గారి కలిగించారు ఇంకెంతకంటే నాకు కావాల్సింది అందుకోవాలనే వాళ్ళ ఆనందదాయకమైనటువంటి రోజు అని చెప్పేసి మనం చేసుకుంటున్నాను మరి నవీన్ తీసుకున్నటువంటి నిర్ణయం